Hi everyone, welcome back to Vijayawada Auction Sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం కిలోమీటర్ దూరంలో ఉండే కంచికచర్ల ప్రైమ్ లొకేషన్లో మనకి పదిహేను వందల నలభై తొమ్మిది గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా మంచి ల్యాండ్ అనమాట. ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుందన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది గజం కేవలం నాలుగు వేల ఒక్క వంద ముప్పై ఒక్క రూపాయి చొప్పున బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేయడం జరిగిందండి. సో వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి కేవలం కిలోమీటర్ దూరంలో ఉండే కంచికచర్ల ప్రైమ్ లొకేషన్లో మనకి పదిహేను వందల నలభై తొమ్మిది గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సెంట్లో చూసుకుంటే ముప్పై రెండు సెంట్లు అనమాట. సో ఇప్పుడు మనకి ఇది గజం వాల్యూ అనేది బ్యాంకాక్స్లో నాలుగు వేల ఒక్క వంద ముప్పై ఒక్క రూపాయి చొప్పున బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మనకి సెంట్ వాల్యూ అనేది సుమారుగా రెండు లక్షల దాకా వాల్యూ చేస్తుంది అనమాట బ్యాంకాక్స్లో. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి చాలా రీజనబుల్ ప్రైస్కి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట అండి. సో ఇప్పుడు మొత్తంగా ఇది పదిహేను వందల నలభై తొమ్మిది గజాల ల్యాండ్ అనేది అరవై మూడు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల పంతొమ్మిది రూపాయలు చొప్పున బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట. ఒకవేళ కాంపిటేటర్స్ ఎవరు రాకపోతే మనకి ఈ రేటుకు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట అండి. ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా మంచి ప్రాపర్టీ అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.